హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఇది మన చేనండి. ఇది మనం మొక్క నాటుకోవడానికి సిద్ధంగా చేసుకొని మల్చింగ్ షీట్ వేసుకున్న చేను ఇది. ప్రతి ఒక్క రైతు కూడా ఇప్పుడు ఇదే స్టేజ్లో ఉండడం జరిగింది. ఏది బోధులన్నీ సరి చేసుకొని మొక్కలు నాటుకునే స్టేజ్లో ప్రతి ఒక్క రైతు కూడా సిద్ధం చేసుకోవడం జరిగింది. దానికి మనం ఇప్పుడు ఇచ్చే సజెషన్ ఏంటంటే, మొక్కలు నాటుకునే ముందు దుక్కిలో ఏమిచ్చుకోవాలి, అలాగే ఈ మల్చింగ్ షీటు ఏ సైజ్ వేసుకోవాలి, ఏ చేనులకు ఎటువంటి చేనులకు ఏ డిస్టెన్స్ వేసుకుంటే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కింద ఇప్పుడు పురుగుకు సంబంధించిన ఏమైనా కెమికల్ పోసుకోవచ్చా పోసుకోవద్దా అని కూడా రైతులకు కంటెంట్ రూపంలో మనం తెలియజేయడం జరుగుద్ది. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తోటి రైతులకు షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషను దొరికే అవకాశం ఉంటుంది. ముందుగా వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి, ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఇది మనకు ఇసుక కాకుండా అలాగే రేగడి కాకుండా నార్మల్ అంటే మీడియం సాయిల్ అండి. ఇది చూసుకున్నట్టయితే దీనికి మనం 14 సైజు అనే పేపర్ వేసుకోవడం జరిగింది. అంటే 14 ఇంచులు ఈ హోల్ నుంచి ఈ హోల్కి వచ్చేసరికి 14 ఇంచుల పేపర్ మనం వేసుకోవడం జరిగింది. అలాగే కొంచెం దీనికంటే కొద్దిగా బెటర్గా ఉన్న నెలలు ఏంటంటే 15 వేసుకుంటే మీడియం రకం బాగుంటుందండి. అలాగే ఇంకా చేను గట్టి చేనులు అంటే 16 సైజ్ వేసుకోండి, బాగుంటుంది. అట్లా డిస్టెన్స్ ఉన్నప్పుడు మనకు పూత రాలడం చాలా తక్కువగా ఉంటుంది. దగ్గర దగ్గర మనం గట్టి చేను కూడా అంటే సారవంతమైన నేలకు కూడా మనం 16 14 సైజ్ వేసుకున్నట్టయితే తద్వారా అది ఏమైందంటే మొత్తం జిబ్బు లెక్క నల్లుకొని పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. మబ్బులు పడ్డప్పుడు ఆకు రాలడం, ఏ డిసీజ్ అయినా సరే తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే సారవంతమైన నేలలు 16 వేసుకోండి, మీడియం మధ్యస్థ రకానికి ఉన్నాయి 15 వేసుకోండి, కొద్దిగా తేలికపాటి నేలలు అయితే 14 సైజ్ వేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మనం దుక్కులో ఏం పోసుకోవాలి, దుక్కిలో పొటాష్ అవసరం లేదండి. పొటాష్ ఇప్పుడు పనిచేయదు కూడా. ఓన్లీ డిఏపి వేసుకోండి, ఓన్లీ డిఏపి వేసుకోండి. ఎవరన్నా రైతులు అనేది ఉంటే ఇందులో పురుగుకు సంబంధించిన ఏదైనా వేసుకుంటే మన క్లోరోపైరపాస్ అనే గుళికలు దొరుకుతుంది, 10G గుళికలని. అవి కనుక మనం ఎకరానికి ఒక 3 కేజీలు కనుక డిఏపిలో కలిపి పోసుకుంటే బాగానే ఉంటుంది. లేదు మనకు అవసరం లేదు, మనం తర్వాత డ్రిప్పులు ఏదన్నా పురుగు మందు ఎక్కించుకోవాలన్నప్పుడు అది ఎటువంటి మందులు ఎక్కించుకోవాలని కూడా నేను నెక్స్ట్ వీడియోలో నేను చెప్పడం జరుగుద్ది. ముందుగా అయితే మాత్రం డిఏపి మాత్రం కంపల్సరీ పోసుకోండి. డిఏపి అనేది 45 రోజుల లోపే పోసుకోవాలి. ఫస్ట్ సారి దుక్కిలనే పోసుకోవాలి. తర్వాత పోసింది ఎటువంటి రిజల్ట్ పెద్దగా ఏమి ఉండదు, ఉంటుంది కానీ చాలా తక్కువ ఉంటుంది. అందుకని డిఏపి అనేది మాత్రం ఫస్ట్ దుక్కిలనే వేసుకోవాలి. తర్వాత ఇక మనం వాటర్ సాల్బుల్లో 999 కానీ 28 కానీ ఇలాంటి మందులు ఎక్కించుకున్నట్టయితే మనకు మొక్క దృఢంగా వచ్చే అవకాశం ఉంటుంది. ముందుగా వచ్చేసి ఇప్పుడు మనం పెట్టంగానే మొక్కలు నాటుకోగానే ముందు పెంక పురుగు అనేది స్టార్ట్ కావడం జరుగుద్ది. దానికి మనం ఈ సంవత్సరం JP agri crop care వాళ్ళది మిషన్ అనే మందు మనం రైతుల ముందుకు తీసుకురావడం జరిగింది. అది ఎట్లా పనిచేస్తుంది, దాన్ని డెమో ఇచ్చి కూడా మీకు నేను రిజల్ట్ కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటాను. నేను ఖచ్చితంగా 100% మన ఇచ్చిన ఏరియాలలో 100% రిజల్ట్ ఉన్నది. వరి పొలాల మీద కూడా సమర్థవంతంగా పనిచేసింది. అది. ఎట్లా పనిచేస్తుంది అనేది కూడా నేను ముందు ముందు వీడియోలో నేను మీకు క్లియర్ కట్ల కంటెంట్ రూపంలో నేను తెలియజేయడం జరుగుద్ది. మీరు చూస్తూ ఉండండి. ఇప్పుడు వచ్చేసి ఇట్లా పెట్టుకున్న దానికి మనం కొంతమంది ఏంటంటే మన వేర్లు డిచ్చింగ్ అంటే వేర్లు దేంట్లో ముంచి పెట్టుకోవాలనేది కూడా కొంత సమస్య ఉంటుంది. కొంతమంది కాన్ఫిడర్ అని, కొంతమంది అమిస్టార్ అని, కొంతమంది ట్రేసర్ అని, కొంతమంది అట్లా అట్లా వేసుకోవడం జరుగుద్ది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో బ్లైటాక్స్లో పెట్టుకుంటే సరిపోతుంది, ఏం అవసరం లేదు. పెద్ద పెద్ద కాస్ట్లో పోయి జోలి పోవాల్సిన అవసరం లేదు. బ్లైటాక్స్ కనుక ఒక 50 గ్రామ్స్ ఒక 10 లీటర్ వాటర్ కానీ 20 లీటర్ వాటర్ కానీ కలిపి మనం దాంట్లో ముంచి కనుక పెట్టుకున్నట్టయితే ఏర్లు కట్ చేస్తారు కాబట్టి ఆ బ్లైటాక్స్ అనేది ముంచి పెట్టుకుంటే ఎటువంటి డిసీజ్ రాకుండా, అంటే ఫంగస్ సంబంధించిన డిసీజ్ రాకుండా మొక్కలు బతికే అవకాశం ఉంటుంది. తర్వాత మనం తోటలకు 1 by 1 డోసుల వారీగా మనం మందులు కూడా చెప్పడం జరుగుద్ది. ఇన్ని రోజులు అంటే కంటెంట్లు కరెక్ట్ కంటెంట్ లేక మన ఏరియాలో ప్యాడీ తక్కువ, మెయిన్ రైతులందరూ కూడా మెయిన్గా డిఫెండ్ అయ్యేది కూడా మిర్చి పంటే కాబట్టి ప్రతి ఒక్కటి కూడా నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా డోసుల వారీగా నేను మందులు చెప్పడం జరుగుద్ది ఈ రోజు నుంచి. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియోలో కనుక ఏమైనా లోపాలు ఉంటే క్షమించండి. ఇట్లాంటి వీడియోలు మీకు మరి నా నుంచి మీరు మరిన్ని కోరుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. So bye.